ఇలా ఉన్నారే నేను ఎట్లా చూడే నేను ఎట్లా చూడండి.
అరే కొబ్బరికాయ తట్టిస్తున్నా.
హరి ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః.
కోరుట్ల ముద్దు బిడ్డవే బంగారు కొండవే, ముద్దు బిడ్డవే బంగారు కొండవే, కూడు గుడ్డవే బలహీనుల అండవే, పెరుగన్నపు ముద్దవే అన్నా నరసింగన్న, మాకు ఏదడిగిన ఇద్దువే అన్నా నరసింగన్న. గుర్తుకే ఓటేస్తామే అన్నా నరసింగ.
ఏం చెప్తాం దానికి మన తప్ప. ఫోటోలు తీయాలి అందరు పోతే.
మా సోదరులు పార్లమెంట్ సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా వంశీ కృష్ణ గారు పార్లమెంట్ సభ్యులు, గౌరవ జ జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ గారికి, మరి సీనియర్ శాసన మండలి సభ్యులు సోదరులు భాను ప్రసాద్ గారు, మాజీ శాసనసభ్యులు శ్రీశైలం గౌడ్ గారు, మరి ఈరోజు ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మరి పెద్దలు రత్నాకర్ రావు గారి తనయులుగా మరి మా మిత్రులు సోదరులు జువ్వాడి నరసింహరావు గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్న ఈ కార్యక్రమ భాగంలో వారి సోదరులు మరి మనందరికీ కూడా తెలుసు, మిత్రులు నిరంతరం ప్రజల్లో ఉండే వ్యక్తి కృష్ణారావు గారు, సోదరులు శేఖర్రావు గారు, ఈరోజు వేదికపై ఆసీనులైన మరి అనేక మంది మా మాజీ శాసనసభ్యులు ఆరేపల్లి మోహన్ గారు, మా బొమ్మ శ్రీరామ్ గారు, అదేవిధంగా సోదరులు కరణ్ గారికి, మిత్రులు సుజిత్ కుమార్ గారు, డాక్టర్ వెంకట్ గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, వేదికపై ఆసీనులైన మున్సిపల్ చైర్పర్సన్స్, మరి రత్నాకర్ రావు గారి అభిమానులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. చాలామంది మాట్లాడేది వేదికపై, మాకు కూడా ఇక్కడ చాలాసేపు గడపాలని ఉంది. కానీ ఈరోజు మన పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి బహిరంగ సభకు సంబంధించి నిజామాబాద్ వెళ్ళేది ఉంది. నేను, పెద్దలు జీవన్ రెడ్డి గారు, లక్ష్మణ్ కుమార్ గారు, దాని గురించి నేను మా ఆది శ్రీనివాస్ గారు ని ముఖ్య అతిథిగా మా మా సోదరులు కిరణ్ కుమార్ రెడ్డి గారు, వంశీ గారిని కూడా మరి ఇక్కడ ఉండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో నిర్వహించే బాధ్యత తీసుకోవాలని నేను వారిని కోరుతూ, ఈ సందర్భంలో రెండు విషయాలు ఇంతకుముందు మా సోదరులు నరసింహరావు గారు చెప్పారు. నేను శాసనసభ్యుడిగా తొంభై తొమ్మిదిలో ఎన్నిక కాకముందు రాజకీయాల్లోకి రావడానికి కారణం మీ అందరికీ కూడా తెలుసు. మా నాన్నగారు మరి ఆనాడు అనుకోని సంఘటనలో వారు చనిపోవడం, వారి మిత్రులైన మరి పెద్దలు రత్నాకర్రావు గారు కానీ, జీవన్ రెడ్డి గారు కానీ, అనేక మంది పెద్దలు ఆనాడున్న పిసిసి అధ్యక్షులుగా ఉన్న రాజశేఖర రెడ్డి గారు మరి ఆనాడు మమ్మలను రాజకీయాల్లోకి తీసుకురావడం జరిగింది. వారి శాసనసభ్యుడిగా నన్ను నిలపాలని వారు ఒక ధైర్యాన్ని మా కుటుంబానికి కూడా ఇవ్వటం, మేము రాజకీయాల్లోకి రావటం, ఆ క్రమంలో ఐదు మార్లు నేను శాసనసభ్యుడిగా ఈ సో ఉన్నామంటే ఆ రోజు వారు మాకు ఇచ్చిన ధైర్యం.
పెద్దలు ఉన్నారు. మరొక మారు రెండు వేల ఒక సంవత్సరంలో ఇక్కడున్న ఇద్దరు ప్రధానమైన నాయకులు, ఇప్పుడు దివంగతులైన రత్నాకరరావు గారు, జీవన్ రెడ్డి గారు, వారితో పాటు పెద్దలు సత్యనారాయణరావు గారు, మరి రాజశేఖర రెడ్డి గారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన తరుణంలో వారందరి ప్రోద్బలంతో జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా అయ్యారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా అయిన తర్వాత పూర్తి స్థాయిలో కరీంనగర్లో కానీ కరీంనగర్ జిల్లాకు సంబంధించి కానీ అనేక సందర్భాల్లో మరి పెద్దలు రత్నాకరరావు గారు, మేము అప్పుడే రెండు సంవత్సరాలు అయింది రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి పార్టీకి సంబంధించిన అనేక కార్యక్రమాల విషయంలో మేము వెనుకుంటాము, ముందు నడవాలని ప్రోత్సాహం కలిగించి ప్రోత్సాహం చేసి ముందుకు నడిపించిన మహనీయులు రత్నాకరరావు గారు. తదుపరి అనేక సందర్భాల్లో అటు అసెంబ్లీ సమావేశాల్లో కానీ, నేను ప్రభుత్వ విప్ అయిపోయిన తర్వాత కానీ, మరి నేను మంత్రిగా ఉన్న తరుణంలో మరి వారి ఆలోచన విధానాన్ని గమనిస్తూ ముందుకు వెళ్ళడం కూడా జరిగింది. మనందరికీ కూడా తెలుసు, చాలామంది కూడా భావి తరాలకు సేవా దృక్పథంతో ఆనాడు రాజకీయాల్లోకి వచ్చారు. ఈరోజు రాజకీయ మీనింగే చేంజ్ అయిపోయింది, ఒక అర్థమే చేంజ్ అయిపోయింది రాజకీయాల్లోకి రావడం. సేవ చేయాలి, పది మందికి మంచి అనిపించుకోవాలి, పది మందికి తోడ్పాటు చేయాలి, మన వల్ల పది మందికి ఉపయోగపడాలి, ఆ కుటుంబాలు బాగుపడాలని అప్పుడున్న ఆలోచన ధోరణిలో వారు రత్నాకరరావు గారు తప్పకుండా ఒక ఆదర్శనీయమైన నాయకుడు. సమితి ప్రెసిడెంట్గా ఓ ప్రక్కన పెద్దలు రత్నాకరరావు గారు, ఇంకో ప్రక్కన జీవన్ రెడ్డి గారు. ఆ రోజు రాజకీయ పరంగా వారు మొదలుపెట్టిన రాజకీయ ప్రస్థానం సర్పంచ్ నుంచి మొదలుపెట్టుకొని అనేక పదవులు అలంకరించి పదవులోకే వన్నె తెచ్చిన ఒక గొప్ప నాయకుడు రత్నాకరరావు గారు. మనం అందరం కూడా చూసాం, తొంభై తొమ్మిదిలో ప్రతిపక్షంలో ఉండే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ పాత్ర వహించానో ఆ పాత్ర వహిస్తూ ప్రజలకు విశ్వాసం కలిగిస్తూ ప్రజలకు ధైర్యం చెబుతూ ముందుకు నడిపిన వ్యక్తి. ప్రత్యేకించి రైతు సోదరులకు సంబంధించి ఈరోజు ఈ ప్రాంతంలో మరి బీడీ కార్మికులకు సంబంధించి కానీ వారి సమస్యలను పరిష్కార మార్గం చూపెట్టాలనే ఆలోచనతో ఆనాడున్న ముఖ్యమంత్రితో కూడా అనేక సందర్భాలతో మాట్లాడి ముందుకు నడిపిన వ్యక్తిగా ఈరోజు మన ఉమ్మడి కరీంనగర్ జిల్లానే కాదు, యావత్ రాష్ట్రానికి ఒక ఆదర్శనీయమైన నాయకుడిగా నిలిచిన వ్యక్తి. ఈ క్రమంలో తదుపరి వారు మరి దేవాదాయ శాఖ మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత దీపధూప నైవేద్యానికి సంబంధించిన సంతకాలు చేసి ఈరోజు ప్రతి గ్రామంలో ఉన్న దేవాలయాలకి దీపం వెలగాలి, ధూపం ఉండాలి, నైవేద్యం అందియాలనే ఒక సంకల్పన ఆ రోజు మరి ప్రభుత్వాలు కూడా కొద్దిగా పెంచుండవచ్చు. కానీ ఆలోచనను మనం గమనించాలి. దేవాలయాలు ఈరోజు ఒక పక్కన పునర్జీవనం కలగాలి. ఏ దేవాలయంలో కూడా ప్రతి రోజు కూడా మనం దీపం వెలగటం లేదో ఆ దేవాలయాలకు సంబంధించి దీపాలు వెలిగియాలి, ధూపం పెట్టాలి, నైవేద్యం అనే ఒక గొప్ప ఆలోచనను మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం సందర్భం మనందరికీ కూడా గుర్తు చేసుకుంటా ఉన్నాం. అనేక సందర్భాల్లో వారు ఒక క్రమశిక్షణ గల నాయకుడుగా, ఈరోజు రాజకీయాలంటే క్రమశిక్షణే ఉండదు, మేము కూడా ఉన్నాం రాజకీయంలో, క్రమశిక్షణే ఉండదు. ఒక క్రమశిక్షణ గల నాయకుడిగా నిరంతరం ఒక పద్ధతి ప్రకారం నడిచే ఒక రాజకీయ వ్యవస్థలో ప్రయాణించిన వ్యక్తి పెద్దలు రత్నాకరరావు గారు. మేము మరొక మారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైనప్పుడు రెండవసారి ఆనాడు జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నిర్మాణం చేయాలి మనం అందరం కలుసుకొని అని చెప్పి వారు మంత్రిగా ప్రోత్సాహం చేసి జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రాంగణాన్ని శంకుస్థాపన చేసి వారితో పాటు పెద్దలు జీవన్ రెడ్డి గారి సహకారంతో, మరి మీరందరికీ కూడా తెలుసు, చాలా మంది కార్యకర్తలకు నాయకులకు ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఉన్న జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఈరోజు మేము కట్టినామంటే రత్నాకరరావు గారి పూర్తి స్థాయిలో ప్రోత్సాహము, వారి ఆలోచన మేరకే ముందుకు తీసుకెళ్ళడం జరిగిందని ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం. ఈరోజు ఈ ప్రాంతానికి సంబంధించి ప్రత్యేకంగా వారు మంత్రిగా ఉన్నప్పుడు ప్రతినిత్యం రాజశేఖర రెడ్డి గారితో ఈ ప్రాంతానికి ఒక కళాశాల రావాలి, పక్కన జేఎన్టీయూ కళాశాల ఉంది జీవన్ రెడ్డి గారి నియోజకవర్గంలో, ఈ నియోజకవర్గంలో కళాశాల రావాలని ఆ పోటా పోటీగా ఇక్కడ ఈ రైతులకు ఉపయోగపడే కార్యక్రమం చేయాలి, పాడి పంటలకు ఉపయోగపడే కార్యక్రమం చేయాలని వెటర్నరీ పాలిటెక్నిక్ ఏర్పాటు చేసిన మహనీయులు రత్నాకరరావు గారు. ఈరోజు వందలాది మంది విద్యార్థులు ఉత్తీర్ణులై మరి ఒక ఉపాధి అవకాశం పొందేలాగా డాక్టర్లుగా ఎదిగి ఈరోజు ఒక గొప్ప కళాశాలను మనం చూస్తూ ఉన్నామంటే వారి చొరవ వల్ల ఈ ప్రాంతానికి కళాశాల రావటం, ఈ ప్రాంతంలో విద్యను వికసించే విధంగా వారి చర్యలు తీసుకోవటం, ప్రత్యేకించి ఆనాడు బుగ్గారం నియోజకవర్గం కానీ, ఈ రోజున్న ఇక్కడ కోరుట్ల నియోజకవర్గం కానీ, ప్రత్యేకించి ధర్మపురి క్షేత్రం మరి లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో వారు ఆ దేవాలయాన్ని అభివృద్ధి విషయంలో ఎక్కడ కూడా చిన్నగా బండేసినా ఆ బండ కరెక్ట్గా పడ్డదా లేదా అని సూక్ష్మంగా ఒక ప్లానింగ్తో, ఒక ప్రణాళికతో ఆ దేవాలయాన్ని అభివృద్ధి చేసే పదంలో ముందుకు నడిపిన వ్యక్తిగా రత్నాకర్రావు గారి మరి పనితీరును మేము పూర్తి స్థాయిలో ఆదర్శనీయంగా తీసుకున్నాం. ఇక్కడ కోరుట్ల నియోజకవర్గానికి వచ్చే వరకు బీడీ కార్మికుల విషయంలో కానీ, ఈ ప్రాంతంలో సాగునీరు విషయంలో కానీ, త్రాగునీరు విషయంలో కానీ, సిమెంట్ రోడ్ల నిర్మాణమే కానీ, అన్నిటి విషయంలో ఒక ప్రత్యేక చొరవతో వారు ముందుకు నడపడం జరిగింది. మరొక ప్రత్యేకమైన అంశం, మా భానుప్రసాద్ గారు ఎమ్మెల్సీగా ఆయన తీసుకొచ్చి ముందుకు పెట్టిండు. ఆయన మంచి ఇప్పుడు వాణిజ్యం వ్యాపారం చేస్తే మళ్ళీ టాటానో బిర్లానో అవుతుండే. ఆయన శాసన మండలి సభ్యులుగా నేను, పెద్దలు జీవన్ రెడ్డి గారు, మరి మేమందరూ ఉన్నప్పుడు వారిని పరిచయం చేసిండ్రు మరి పెద్దలు రత్నాకరరావు. మరి ధైర్యంగా ముందుకు నిలబడి శాసన మండలిగా అనేక సందర్భాలు వారు ఈరోజు శాసన మండలి సభ్యులుగా ఉన్నారంటే ఒక రాజకీయ ఆలోచనతో మరి యువతకు భవిష్యత్తు ఉంటుంది, మంచివారు ఉండాలి అన్న ఆలోచన దృక్పథంతో ముందుకు తీసుకెళ్లిన వ్యక్తి పెద్దలు రత్నాకరరావు గారు. నేను మొదటిసారిగా శాసనసభ్యులుగా ఉన్నప్పుడు పెద్దలు జీవన్ రెడ్డి గారు, రత్నాకర్రావు గారు, అదేవిధంగా స్వర్గీయులైన బొమ్మ వెంకన్న గారు, మరి ఇప్పుడు ఉన్నప్పుడు మరి మా సో సోదరులు సత్యనారాయణ గౌడ్ గారు, మేమందరం కలిసి మేము ఐదుగురు శాసనసభ్యులం పార్టీకి సంబంధించి ఆ రోజు మీ అందరికీ కూడా తెలుసు, అప్పుడే టీఆర్ఎస్ ప్రభావం విషయంలో మరి ఎంత ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసిన ప్రతిపక్షంలో ఉండే ఒక పక్షాన టీడీపీ, ఇంకో పక్షాన టీఆర్ఎస్ పక్షాన వీరి సీనియర్ నాయకత్వంలో ముందుకు నడిపించినామంటే ఖచ్చితంగా వీరి ప్రోద్బలంతో, ప్రోత్సాహంతో ముందుకు నడిపించడం జరిగిందని మీ అందరికీ మనవి చేస్తూ, ఈరోజు వారి మంచి ఆదర్శాలు, వారు నడిచిన బాటను ఆదర్శనీయంగా తీసుకోవాలి. కార్యాచరణ కార్యక్రమం మా దగ్గర ఉన్న ఈ యువ కాంగ్రెస్ కానీ, ఎన్ఎస్ఏ కానీ, మహిళా కాంగ్రెస్ సంబంధించి కానీ, మరి వివిధ ఫ్రంటల్ ఆర్గనైజేషన్ సంబంధించిన వారు కానీ, ఈరోజు ఆర్గనైజేషన్కి సంబంధించి నిర్మాణం ఏ విధంగా జరగాలి, ఆ నిర్మాణ భాగంలో ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేయాలి, వారికి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏ విధంగా పోరాటం చేయాలి, సంస్థాగతంగా పార్టీని ఏ విధంగా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో కూడా కాంగ్రెస్ పార్టీని కూడా బలోపేతం చేయడానికి వారి ఆలోచన విధానం కూడా మాకు ఆదర్శం అని చెప్తూ, మరి రత్నాకరరావు గారికి మరి వారి కుటుంబ సభ్యులు ప్రజాక్షేత్రంలో ఉన్నారు. మరి వారి ఆలోచన వారి ఆదర్శాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ క్రమంలో మరి మంచి ప్రజాసేవ చేయాలని మేము వారిని కోరుతూ తప్పకుండా వారు ఆ విధంగా ముందుకు నడిచే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ, మరి రత్నాకర్రావు గారికి మేము నాకు ఎప్పుడు కూడా ప్రోత్సాహం చేసిన వ్యక్తిగా నిరంతరం మరి మేము వారికి నివాళులు అర్పిస్తూ ఉంటాం. ఎప్పుడు కూడా వారి క్రమశిక్షణ కానీ పద్ధతి కానీ అలవర్చే ప్రయత్నంలో ఉంటాం, కానీ ఎంతవరకు అలవర్చడం జరుగుతలేదు. సో వారిని ఎప్పుడు కూడా స్మరిస్తూ నివాళులు పలుకుతూ ఇక్కడికి వచ్చేసిన వారు అనేక మంది అభిమానులు, పార్టీ పరంగానే కాదు, వారు నడిచిన బాటలో.